అన్న స్టార్ట్ చేయండి.
కొడిమ్యాల మండలం, జగిత్యాల జిల్లా. జగిత్యాల జిల్లా.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం గూడూరు గ్రామ కురుమలంతా కూడా అతి సంతోషంగా చేసుకున్నటువంటి కుల సంస్కృతి సాంప్రదాయాల భాగంగా చేసుకున్నటువంటి పండుగలలో మరి కురుమల ఆరాధ్య దైవం వీరన్న పట్నాలు వేసుకునే సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి గూడూరు కురుమ పెద్దలకు మరియు జిల్లా అధ్యక్షులైనటువంటి కార్యదర్శి అయినటువంటి మరి ఐలన్న గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి కులందరి అందరికీ కూడా దాన ఓదల గారికి కూడా శరణార్థి తెలియజేస్తున్నాం. మరి ఈ కురుమల సంస్కృతి సాంప్రదాయాలు కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కొనసాగింపుగా ఇప్పటి వరకు జరుగుతున్నాయంటే దాంట్లో ప్రధానమైనటువంటి భాగం ఒగ్గు కళాకారులదే. మరి వాళ్ళకు కూడా కుల సంఘ పక్షాన మరి వాళ్ళకు కూడా శరణార్థులు తెలియజేస్తున్నాం. మరి వాళ్ళు కనుక లేకపోతే కొన్ని వేల సంవత్సరాలు అరి అతి పురాతనమైనటువంటి ఏదైనా కులం ఉందంటే అది కురుమ కులమే. మరి ఆ సంస్కృతి సాంప్రదాయాలు ఈ రోజు వరకు కొనసాగింపులో భాగంగా మరి ఒగ్గు కళాకారులు మరి బీరన్నలదే మనం పైచేయిగా చూడవచ్చు. మరి వాళ్ళు ఉండడం వాటికనే ఇప్పుడున్న తరాలకు కూడా మన కుల సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వారికి కులం ఎల్లవేళలా మరి వాళ్ళకు రుణపడి ఉంటుందని తెలియజేస్తూ వారి ప్రత్యేకమైనటువంటి శరణార్థులు తెలియజేస్తున్నాం. మరి కురుమలు ఏదైతే ఇట్లా పండుగలు జరుగుతున్నాయో ఏ ఏ గ్రామాలలో ఏ జిల్లాలో జరిగినా కూడా మరి అందరం కూడా సామాజికంగా అభివృద్ధి చెంది మరి ఒక్కొక్కరి గ్రామాలలో జరిగినటువంటి పండుగలకు మన కులంలో ఉన్నటువంటి పెద్దలను అందరం కూడా పిలుచుకొని మరి అందరి మధ్యలో ఐకమత్యం పెంచుకునే విధంగా ఈ విధంగా ఆహ్వానించడం అనేది శుభసూచకము. ఇది అన్ని గ్రామాలలో జరిగేటువంటి పండుగలకు కూడా ఇది కొనసాగించాలని కోరుకుంటున్నాం. మరి విజయ్ గారు చెప్పారు, ఏఈ గారు, మరి కులంలో మరి ఇంటలెక్చువల్స్ ఒకప్పుడు లేకుండే ఇప్పుడు కొంత కొంత తయారైంది. ఇప్పుడు ఆ తయారైన దాంట్లో కూడా కొంతమంది కులానికి సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో ముందుకు వస్తున్నారు. మరి ఈ సేవ చేసేటువంటి ఏదైతే ఇంటలెక్చువల్ ఉన్నారో వాళ్ళు ఒక తేనెటీగ లాంటి వాళ్ళు. మరి అన్ని పూల మీద వాలి మకరందాన్ని పీల్చినప్పుడే తేనె తయారైనట్టుగా మరి కుల సామాజిక వర్గంలో ఉన్నటువంటి కుర్మలలో అన్ని గ్రామాలలో తిరిగి ఆ చైతన్యం చేస్తూ అన్ని పండుగలు తిరిగి విజిట్ చేస్తూ మరి అక్కడ ఉన్నటువంటి పెద్దలను కానీ కుల పెద్దలను కానీ మరి కులస్తులను కానీ కలుసుకుంటూ మరి అందరిని ఐకమత్యం చేసినప్పుడే మనలో కూడా ఈ మకరందం అనేది మరి పుట్టుకొస్తుంది. మరి ఆ విధంగా అందరూ ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగానే మరి ఇంటలెక్చువల్ అంతా కూడా ఇవాళ కంకణం కట్టుకొని, వీరన్న కంకణం కట్టుకొని కులాన్ని చైతన్యం చేయడానికి, రాజ్యాధికారం వైపు నడిపించడానికి తమ వంతుగా మా వంతుగా ప్రయత్నం చేసే ప్రయత్నంలో ఉన్నాం. మరి ఆ దానికి కూడా కులం కూడా సహకరించాలి. మరి కులం ఆ విధంగా ఐకమత్యానికి వచ్చి అందరూ కూడా మరి సుఖ సంతోషాలతోని వీరన్న ఆశీస్సులతోని మనందరం కులం ఇంకా వేల సంవత్సరాల పాటు మన కుల సంస్కృతి సాంప్రదాయాలు కొనసాగే విధంగా మన ప్రయత్నం ఉండాలి. రాబోయే తరాన్ని కూడా మనం అందించే బాధ్యత మన మీద ఉంది. మరి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మరి కాబట్టి ఈ సందర్భంగా మరి పూడూరు గ్రామ కులస్తులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శనార్థులు ఫ్రమ్ వరంగల్ జిల్లా నుంచి తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించినందుకు వారు ప్రత్యేకంగా శనార్థులు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై కుర్మ.
జై కుర్మ.
జై కుర్మ.
జై.